హాయ్ అండి. ఈవేళ మా ఊర్లో పైడితల్లి అమ్మవారి జాతర అయితే మాత్రం జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం కూడాను. ఇది రాజమండ్రి తుమ్మలో అన్నమాట. అయినా మాకు ఈ ఆషాఢం లోపల గ్రామ దేవత ఉత్సవాలు ఇలాగా అన్ని చోట్ల ఏ పేటకు ఆ పేటలా వేరే విడివిడిగా చేసుకుంటూ ఉంటారు. సంబరాలు అయితే మాత్రం అమ్మవారు అయితే మాత్రం చాలా పట్టండి. మీకు అమ్మవారి వీడియో కూడా పెడతాను. ప్లస్ ఏంటంటే ఇంతమంది గట్టిగా ఇంత జాతర సంబరాలు చేసుకుంటున్నారంటే అందరింటికి చుట్టాలు వచ్చేస్తారండి. అందరూ పుట్టింటి వాళ్ళు, ఆడపడుచులు మొత్తం అందరూ వచ్చి అందరూ విందు భోజనాలతో కూడా ఇలాంటి పండుగని జాతరని అయితే మాత్రం చాలా బాగా చేసుకుంటారు. ఇది ఇటు మా సైడే ఎక్కువ ఉందేమో అనుకుంటాను. అయితే అంటే నేను ఉండబట్టి నాకు ఇటు సైడ్ తెలుస్తుంది, మిగతా ఎక్కడెక్కడ అన్నది నాకు సంథింగ్ తెలీదు. ఇటు సైడ్ అయితే మాత్రం చాలా బాగా చేసుకుంటారు మా పండగలు. ఈ విధంగా అందరినీ పిలుస్తారు, అందరికీ విందు భోజనాలతో పెడుతూ ఉంటారు. అమ్మవారు అయితే మాత్రం చాలా పట్టుటండి. ఏది అనుకుంటే అమ్మవారికి అది జరిగిపోతుంటాయి. పైడితల్లి అమ్మవారిని నేను ఫుల్ వీడియో ఎందుకు పెట్టలేకపోయానంటే ఆ టైంకి వాళ్ళు అక్కడ బలి ఇస్తున్నారట, అందుకని అమ్మవారికి ఏవో పూజలు అవి సంథింగ్ చేస్తున్నారట. అందుకని నేను వీడియో అయితే మాత్రం ఫుల్గా పెట్టలేదండి. ఒకళ్ళ మీదకి అమ్మవారు కూడా వచ్చేసింది ఆయన మీదకి. అయితే నాకు కొంచెం ఇలాంటివి చూస్తే భయం వేసి వెనక్కి వచ్చేసాను అనమాట. మీకు మళ్ళీ వీడియో కూడా పెడతాను, ఫుల్ వీడియో ఏంటి అన్నది. ప్లస్ ఏంటంటే మా ఊర్లో పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు జాతర జాతర అంటే ఇలా సంబరాలు చేసుకుంటూ ఉంటారు. చాలా బాగుంది. అమ్మవారి వేషాలు వేసుకున్న వాళ్ళందరూ నేను ముందర వెళ్ళిపోయారండి. ఫుల్ వీడియో నేను అందుకే నీకు కొంచెం పెట్టలేకపోయాను. నిజంగా అమ్మవారు అలా నుంచున్నట్టుగా ఉంటుందన్నమాట. అలాంటి వేషాలు వేస్తారు ఇక్కడ. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వచ్చారు. దా ఇంకా చెప్పాను కదండి మీకు అమ్మవారు ఎలా చేసుకుంటున్నారంటే అక్కడ ఆ ఏరియాలో పెద్దవాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారనమాట. ఇదండి మా పైడితల్లి అమ్మవారు. అమ్మవారిని చూస్తే ఒక్కసారి మనకి ఎంత ముద్దుగా ఉందంటే అలంకరణ అంత బాగుందండి.